కుమ్మరివాడు చేసే కుండలన్నీ ఒకే కారణంతో చేయడమ్మా. ఒక్కొక్క పాత్రను ఒక్కొక్క అవసరం కోసం చేస్తాడు. అలాగే నిన్ను ఇలా చేశానంటే నీ పట్ల నాకున్న ప్రణాళిక వేరుగా ఉంది, నాకున్న ఉద్దేశం వేరుగా ఉంది. అది నెరవేర్చుకోవటం కోసమే నీకు ఇలాంటి ఆకారాన్ని ఇచ్చాను, జీవితాన్ని ఇచ్చాను, పరిస్థితి అది అంటాడు. ఎందుకు ప్రభువా నా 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 జీవితం ఇలా చేశావంటే నువ్వు ఇంకా దగ్గరకు వెళ్ళగలిగితే చెప్తాడు. ఇంకొక అద్భుతమైన విషయం చెప్తాను వినండి. కోటి రూపాయల కంటే ఎక్కువ ఖరీదైన మాట చెప్తా, మరి ఇస్తే ఇయ్యండి, నేనేం అభ్యంతరపడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం శ్యామ్, తీసుకుందామా? అన్నీ విలువైన మాటలు, ఏది వేస్ట్ లేదు. అయితే ఏంటి ఈ మాట అంటే, మన మన జీవితంలో మనకెదురయ్యే చాలా సమస్యలు, సంభవాలన్నీ ఎక్కువ శాతం, వందకి తొంభై ఎనిమిది శాతం ఇతరుల ప్రయోజనాల కోసం వస్తాయి. మళ్ళా చెప్తా, క్లారిటీ మిస్ అవ్వకుండా. మన జీవితంలో మనకు మన బ్రతుకులో ఎదురయ్యే సమస్యలు, శోధనలు, ఇబ్బందులు, బాధలు ఇతరుల ఇతరుల మేలు కోసం వస్తాయి, ఇతరుల ప్రయోజనాల కోసం వస్తాయి ఎక్కువ శాతం. అయి దేవుని బిడ్డలుగా మనకి ఇదొక విచిత్రమైన జీవిత అనుభవం అన్నమాట. దేవునికి మహిమ. అట్లట్లా మన సమస్యలు ఇతరులకు ప్రయోజనంగా ఎలా మారతాయి? ఇప్పుడు మీకు బ్రెయిలీ తెలుసా? బ్రెయిలీ బ్లైండ్ పీపుల్కి ఆయన లిపి కనుగొన్నాడు కదా, బ్రెయిలీ. ఈ బ్రెయిలీ లూయిస్ బ్రెయిలీ కదా, రైట్. ఆయన ప్రారంభం నుంచి అంధుడు కాదు, రెండు కళ్ళు బాగున్నాయి, చక్కని కనులు కలిగిన వాడు. ఓ రోజు ఊహించని రీతిలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగి ఒక కన్ను పోతుంది, అది ఫెయిల్ అయిపోతుంది ఒక కన్ను. తర్వాత దాని ఇన్ఫెక్షన్ వల్ల సంథింగ్ రెండో కన్ను కూడా పోయింది. రెండు కళ్ళు పుట్టినప్పుడు బాగానే ఉన్నాయి, కొంత ఏజ్ వచ్చిన దాకా రెండు కళ్ళు బాగానే ఉన్నాయి, తర్వాత పోయినాయి, తర్వాత పోయినాయి, అంధుడైపోయాడు. ఇక తండ్రి పాపం తనకి ఏదో తెచ్చిపెట్టి పోషించుకుంటా ఉంటే తన మనసులో ఒక వేదన, నా కళ్ళు పోయినాయి, ఇంకంత చీకటి అయిపోయింది, ఏంది నా జీవితం, ఇంతేనా ఇంతేనా, అసలు ఏ కారణం చేత నేను అంధుడిని అయిపోయాను, అసలు ఎందుకు ఇలాగ అయిపోయింది, ఏదో దెబ్బ తగిలింది, ఇన్ఫెక్షన్ వచ్చింది, ఈ కారణాలు కనపడుతున్నాయి, కళ్ళు పోయినాయి.
భౌతికంగా చూస్తేనేమో ఏదో మేకు తగిలింది, కన్ను పోయింది, దాని తాలూకు ఇన్ఫెక్షన్ వచ్చి ఈ కన్ను పోయింది, రెండు పోయినాయి. ఏది భౌతికంగా కారణం. కానీ దేవుణ్ణి అడుగుతాడు, దేవా నువ్వు కావాలనుకుంటే తప్పించగలవు, ఆ ఆ మేకు నాకు తగలకుండా, ఆ కన్ను గాయం పాలు కాకుండా, లేదు ఒకటి పోయినా రెండో దానికి ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ రాకుండా నువ్వు కాపాడగలుగుతావు. ఒక మాట సెలవిస్తే ఆగిపోతుంది, ఒక కన్ను పోయినా ఒక కన్ను బాగుంటుంది. కానీ నా రెండు కళ్ళు గుడ్డివైపోయేటట్టు, రెండు కళ్ళు అంధత్వంతో ఉండేటట్టు ఎందుకు జరిగింది ఇలా? కారణం ఏంటి అంటే ఇప్పుడు మీకు ఆన్సర్ వచ్చేసింది. ఇక దాని గురించి నేనేం పెద్దగా వివరించాల్సిన అవసరం లా. స్తోత్రం, హల్లెలూయా. వచ్చిందా? ఎందుకు వచ్చింది? నాకు కళ్ళు బాగున్న కళ్ళు పోయినాయి అంటే లోక సంబంధమైన కారణాలు ఏమన్నా కావచ్చు, సృష్టికర్త అయిన దేవుడైతే ఒట్టిగా దీన్ని నాకు అనుమతించలేదు. ఏదో కారణం ఉంది, ఏదో కారణం ఉంది. నేను ఈ గుడ్డితనంలో, ఈ కళ్ళు పోయిన స్థితిలోనే ఉండి నేనేదో చేయాల్సి ఉంది, చేయాల్సి ఉంది. తన అంతరంగ పొరల్లో అంశం అది. పక్కన పెడితే పక్కన పెడితే స్పర్శ ద్వారా స్పర్శ ద్వారా ఆయన బ్రెయిలీ ఒక పండు చేతికి ఇచ్చినప్పుడు దాన్ని వ్రేళ్లతో స్పర్శించి ఇది శీతాకాలంలో వచ్చే పండు, సీతాఫలం. మరో పండు ఇస్తే దాన్ని స్పర్శ ద్వారా తెలుసుకొని ఇది ఫలానా ఫ్రూట్. ఆ విధంగా కొన్ని వస్తువులు ఇస్తే స్పర్శ ద్వారా వాటిని గుర్తుపట్టి ఇది ఫలానా. చివరికి ఈ స్పర్శ జ్ఞానం ద్వారా అక్షరాలు కూడా చదవటానికి కన్వీనియంట్గా బ్రెయిలీ కంటే ముందు ఒక ఆయన చిన్న చిన్న కోడ్ కోడ్ భాషలో చిన్న చిన్న రంధ్రాల ద్వారా మిలిటరీకి సంబంధించినటువంటి అధికారి కోడ్ భాష ఒకటి కనిపెడతాడు. ఏది? రంధ్రాలు చేసి రంధ్రాలను స్పర్శించడం ద్వారా విషయం అర్థమయ్యేటట్టు. అది అంతగా ప్రాచుర్యంలోకి రాదు. అది ఏదో ఒక శాఖ వాళ్ళు, ఒక వర్గం వాళ్ళు ఎప్పుడో అరుదుగా యూజ్ చేసేటువంటి ప్రక్రియ. దాన్ని పరిగణలోకి తీసుకొని ఇక ఈయన ఓన్గా పని మొదలుపెట్టి కళ్ళు లేనటువంటి వాళ్ళు కూడా చదవటానికి, స్పర్శ జ్ఞానంతో చదవటానికి అనువైనటువంటి ఒక లిపిని ఈయన తయారు చేస్తాడు, కనుగొంటాడు. అదే బ్రెయిలీ లిపి అంటారు. అదిగో ఏ అంటే ఒక పెద్ద చుక్క, ఐదు చిన్న చుక్కలు. బి అంటే రెండు పెద్ద చుక్కలు, నాలుగు చిన్న చుక్కలు. సి అంటే పైన రెండు పెద్ద చుక్కలు, నాలుగు చిన్న చుక్కలు. సో అవి అవి అన్నీ ఒకే పొజిషన్లో లేవు చూడు. ఒకటేమో టాప్లో పెద్ద చుక్క, రెండోది వచ్చి రెండు నిలువులు పెద్ద చుక్కలు వచ్చినాయి, మూడోది వచ్చి రెండు అడ్డాలు పెద్ద చుక్కలు వచ్చినాయి, నాలుగోది డి వచ్చేసి రెండు అడ్డాలు రైట్ సైడ్ నిలువులో ఒక చుక్క. అంటే అర్థం కాలేదు, కనపడితే అర్థమైంది, లేకపోతే ఈ చొక్కేంద్ర మాకు తిక్కెక్కుతుంది అంటారు మీరు. సో అట్లా అంటే ఏంటి, అట్లా టచ్ చేయగానే ఆ చుక్కల్ని బట్టి అదేందో చెప్పేస్తారు. మీకు తెలుసా, ఇప్పుడు ఇంగ్లీషు, తెలుగు, ఈ భాష ఆ భాష అనే తేడా లేకుండా రెండు కళ్ళు అస్సలు ఏమాత్రం కనబడని అంధులు మనకంటే ఎక్కువ చదివి ఉద్యోగాలు చేస్తున్నారు. చిలకలూరుపేటలోనే ప్రేమ్ సాగర్ అన్న అని ఉన్నాడు. ప్రేమ్ సాగర్ అన్న ఈస్ట్ క్రిస్టియన్ పేటలో ఉన్నాడు ఆయన. అస్సలు ఆయన ఫ్లూట్ ప్లే చేస్తాడు, కీబోర్డ్ ప్లే చేస్తాడు. ఆయన దగ్గర బ్రెయిలీ లిపిలో బైబిల్ ఉంది. అసలు ఆయన ఎట్ట చదువుతాడని ఒకరోజు బైబిల్ ఆయన చేతికి ఇచ్చా, బ్రెయిలీ లిపి ఇంతలా ఉంటుంది బుక్. దాన్ని తీసుకొని ఆయనకి ఇస్తే నాకేమో రంధ్రాలు తప్ప ఏం కనపట్ల ఆ పుస్తకంలో, రంధ్రాలు తప్ప ఏం కనపట్ల. ఆయన దాన్ని చూసి ఇది కీర్తనల గ్రంథం అన్నాడు. ఆహా, కీర్తనల గ్రంథం, ఓకే. మొదటి వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని మొదలుపెట్టి చదువుతుంటే రెండు కళ్ళు బాగుండి, ఇదిగో ఇది మరాఠీ భాషలో అండి, మరాఠీ భాషలో కీర్తనల గ్రంథం ఇది. ఏమన్నా కనపడుతుందా మీకు? చూడండి, బ్రెయిలీ లిపి మరాఠీ భాషలో కీర్తనల గ్రంథం. ఏం లేదు ఇక దాన్ని తీసుకొని ఇట్లా, అది అక్కడ వేళ్ళు చూపిస్తున్నాడు చూడండి, అట్లా స్పర్శించి మనం కూడా చదవం అంత స్పీడు. రెండు కళ్ళు బాగున్నోడు సైతం చదవడు, ఎక్కడో చోట తప్పులు చదువుతాడు. ఈ స్పర్శతో ఒక్క అక్షరం కూడా తప్పు చదవాలి ఆయన. మైండ్ పోయింది నాకు. ఒక్క లెటర్ మిస్ కాల, వత్తు కానీ పళ్ళు కానీ ఏది మిస్ కాల. వరుసపెట్టి చదువుతూ ఉంటే నాకు ఆశ్చర్యం కలిగి ఆయనే మెచ్చుకున్నాను. తర్వాత బ్రెయిలీ గారు గుర్తొచ్చాడు నాకు, లూయిస్ బ్రెయిలీ గారు. ఈరోజు కళ్ళు లేని అంధులు సైతం ఉద్యోగాలు చేసి చదివి అన్ని విషయాలు తెలుసుకొని వాళ్ళన్నిటిలో మనతో పాటు ఈక్వల్గా ముందుకు సాగుతున్నారు అంటే కళ్ళు లేని వాళ్ళకి ఆయనే చూపయ్యాడు.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు బ్రెయిలీకి కళ్ళు పోవటం తన క్షేమం కోసమా, ఇతరుల ప్రయోజనం కోసమా? తనకొచ్చిన సమస్య, రైట్? ఇప్పుడు నా జీవితంలో పదకొండు సంవత్సరాల ప్రాయం అన్నా కదా, పసి ప్రాయం నుంచి నా జీవితంలో అనుమతించినటువంటి సమస్యలు నేను అన్నీ చెప్పనండి, నేను అనుభవించిన అన్నీ చెప్పను. ఎందుకంటే ఆహా ఈయన కదిలితే ట్రాజడీ సినిమా చూపిస్తాడు అనుకుంటారని నేను చెప్పను. మరి బోల్డ్ అంత ఉంది, మరి ఏడిసి ఏడిసి మొత్తుకోవాలి ఇక మీరు, ఆ పక్కన వాళ్ళు ఖరాబ్ అయిపోతారు. ఎందుకు వచ్చింది కూడా అందుకే చెప్పను, అన్నీ నేను వినమరిచి చెప్పను. ఎందుకు అలాగా? నా ఒక్కటి ప్రయోజనం ఆశించా? కాదు కాదు. ఆ విధంగా నలిగితేనే అనేకులకు దీవెనకరంగా నా బ్రతుకు మారిద్ది. హల్లెలూయా. చాలామంది భక్తుల జీవితంలో ఇలానే జరిగింది. కొంతమంది భక్తులు తమ జీవితాలు కాపురాలు పోగొట్టుకున్నారు. పిల్లలుండి కూడా, భార్యాబిడ్డలుండి కూడా, అయిన వారు ఉండి కూడా అనాథల్లాగా ఎవరినో ఆశ్రయించి ఎవరి దగ్గరో బ్రతికే పరిస్థితి. ఎందుకు నా జీవితంలో ఈ పరిస్థితి అంటే, నీకు ఆ విధమైన వేదన లేకపోతే నీ నుండి సమాజానికి ఇవ్వాలనుకున్న పరిమళం నేను ఇవ్వలేను. హల్లెలూయా. ఆ విధంగా ఈరోజు ఇక్కడ కూర్చున్న ఈ మొదటి వ్యక్తి దగ్గర నుండి ఆ చివరి వ్యక్తి వరకు, ఆ పందిరి దగ్గర ఉన్న ఆ చివరి వ్యక్తి దగ్గర నుండి ఈ పందిళ్ళలో ఉన్న ఈ చివరి వ్యక్తి వరకు అందరి బ్రతుకుల్లో దేవుని హస్తం ఉంది, దేవుని జోక్యం ఉంది. అందరి పరిస్థితులకు ఒక న్యాయమైన కారణం ఉంది. ప్రార్థనకు జవాబు వస్తే కారణం ఉంది, జవాబు రాకపోయినా కారణం ఉంది. రోగం వస్తే కారణం ఉంది, రోగం తగ్గితే కారణం ఉంది. నువ్వు పుట్టావంటే కారణం ఉంది, నీ బ్రతుకు నడుస్తుందంటే కారణం ఉంది, ఇక నీ యాత్ర ముగించబడింది అంటే కూడా కారణం ఉంది. నీ భర్త ఉన్నాడు అంటే కారణం ఉంది, వెళ్ళిపోయాడంటే కారణం ఉంది, కలిసి ఉన్నారు అంటే కారణం ఉంది, విడిపోయారంటే కూడా కారణం ఉంది. ఉందే. నీ నుండి దేవుడు జరిగించాల్సిన పని ఉంది, నీ వలన ఇతరులకు ప్రయోజనం కావాల్సిన పని ఉంది.